ముందుగా అందరికీ నా ఉద్యమ జైభీం. ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక కథనాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆ కథనం ఏమంటే, అధికారుల భాగోతం, సొంత కార్లు అద్దె వసూళ్లు, ప్రతి నెల 35,000 రూపాయలు డ్రా చేస్తున్న రెవెన్యూ శాఖలో తహసీల్దారుల దర్జా. మరి ఈ విషయానికి వస్తే డిఆర్ఓ గారు ఈ విషయంపై స్పందించి జిల్లాలో తహసీల్దారులు రెవెన్యూ శాఖలో పనిచేస్తున్నటువంటి వైట్ బోర్డుల వాహనాలు వాడుతున్నట్లు నా దృష్టికి రాలేదు. ఒకవేళ మా దృష్టికి వస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని గొప్పలు చెప్తున్నటువంటి డిఆర్ఓ మల్లోలు గారిని జైభీమరావు భారత పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే అనంతపురం జిల్లాలో ప్రజావేదిక సమస్యలో పలు ఎన్నో మార్లు నేను అర్జీ ఇవ్వడం జరిగింది డిఆర్ఓ గారిని. అనంతపురం రూరల్ MRO అయినటువంటి మోహన్ కుమార్ గారు తమ సొంత వాహనంలో తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి ఆర్ఐలను కూడా తమ వాహనాల్లో తిప్పుకుంటూ ప్రజల సమస్యల్ని పట్టించుకోకుండా డబ్బు సంపాదించడమే ధ్యేయంగా తమ సొంత వాహనంలో అతనే డ్రైవింగ్ చేస్తూ గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి 35,000 రూపాయలు అద్దెను కూడా తమ అకౌంట్లోకి వేసుకుంటున్నారు. మరి ఇలాంటి వ్యక్తి పైన, ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోమని నేను గ్రీవెన్సీలో అర్జీ ఇవ్వడం జరిగింది డిఆర్ఓ మల్లోలు గారిని. అనంతపురం రూరల్ MRO మోహన్ కుమార్ పైన ఎందుకు చర్యలు తీసుకోలేదని కూడా నేను జేబీరావు బాధ డిమాండ్ చేస్తా ఉన్నా. డిఆర్ఓ మల్లోలు గారికి పేకాట మీద ఉన్నటువంటి దృష్టి ప్రజల సమస్యలు తీర్చే విధంగా లేదని కూడా ఈ మీడియా ముఖంగా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. నీకు పేకాట మీద ఉన్నటువంటి దృష్టి ప్రజల సమస్యలపై ఎందుకు లేదని కూడా ఈ మీడియా ముఖంగా నేను అడుగుతా ఉన్నా. మరి ఇప్పటికైనా డిఆర్ఓ మల్లారు గారు, మీరు నేను ఇచ్చినటువంటి అర్జీ పైన తదుపరి చర్యలు తీసుకొని అనంతపురం రూరల్ MRO అయినటువంటి మోహన్ కుమార్ పైన చర్యలు తీసుకోవాలని ఈ మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నాం.